Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు మేము తోటకూర కోసుకోవటానికి వచ్చామండి. ఇంకా చెప్పేదేముందండి, ఇదిగో గోంగూర చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఎన్నిసార్లు పీక్కొని వెళ్ళాము, ఎన్నిసార్లు తుంచుకొని తలలు తుంచుకొని తీసుకెళ్ళాము. అయినా గోంగూర చెట్లు చూడండి పొదల్లాగా ఎలా ఉన్నాయో, బాగా పెరుగుతున్నాయి గోంగూర చెట్లు. అదిగో అక్కడక్కడ తోటకూర మొక్కలు ఉంటే అవి పీకుతున్నారండి. మళ్ళీ ఇత్తనాలు పడి మొలుస్తూనే ఉంటాయి. అదిగో చూడండి, ఇత్తనాలు ఎక్కడంటే అక్కడ పడి మొలుస్తూనే ఉంటాయండి. ఇగో చూడండి, చిన్న చిన్న మొక్కలు ఎక్కడ చూసినా అయ్యాను అలా మొలుస్తూనే ఉంటాయండి. ఇంకా గోంగూర చెట్లు కూడా అంతేనండి, ఎక్కడ చూసినా అయ్యే ఉంటాయి. ఇత్తనాలు పడి అలా మొలుస్తూనే ఉంటాయి. అది చూడండి ఎంతలా పొదల్లాగా ఉన్నాయో. అవి పలచగా ఉన్నాయి, అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు. కొన్ని ఏమో ఇరగ తీసినవి అన్నీ మళ్ళీ బాగా వచ్చినాయి. అదిగో తోటకూర, ఆ తోటకూర తీసుకెళ్ళి పప్పులో పెట్టి వండుకుంటామండి. అంతవాటికి ఈరోజు తీసుకున్నాము. ఇప్పుడైతే కూరగాయలు ఏమి లేవు కదా. అదిగో చూడండి తోటకూర, అదిగో విత్తనాలు, ఇగో కండలు వచ్చినాయి కదా, అవి రాలి పడుతుంటాయి. అది కాక పిల్లలు కూడా పీకి ఎక్కడంటే అక్కడ చల్లేస్తుంటారు, అలా మొలుస్తూ ఉంటాయండి. అది చూడండి, ఇంకా ఎక్కడ చూసినా అయ్యాను. పూల మొక్కలు కూడా అక్కడక్కడ పూల మొక్కలు ఉన్నాయండి. అదిగో పూల చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో. ఈ చెట్టు పేరు నాకు తెలియదండి. పూలు మటుకు బాగా ఎర్రగా ఎలా ఉన్నాయో చూడండి, చాలా అందంగా ఉంది చూడు. ఈ ఆకులు కూడా వెరైటీగా ఉన్నాయండి, సాదాగా లేదు ఆకు, గోంగూర ఆకులాగా మూడు రెబ్బలతోటి ఉన్నాయి. అది చూడండి, మూడు చీలికలుగా ఉంది ఒక్కొక్క ఆకు. ఆకు కూడా చాలా అందంగా ఉంది చూడటానికి. పూలు ఎంత కలర్గా రెడ్గా ఎంత బాగున్నాయో చూడండి. చెట్టు చాలా అందంగా ఉంది. కనకాంబరాలు కూడా ఉన్నాయండి, కనకాంబరాలు పూలు కోసుకుంటాము.
కనకాంబరాలు ఉన్నాయి. ఎండాకాలం అయినా కానీ కనకాంబరాల చెట్టు బాగా పోస్తూనే ఉంది. కొన్ని కొన్ని చెట్లు అయితే పోయినాయి, ఎండిపోయినాయి, పూయటం ఆగిపోయింది. ఇదిగో చుక్క మల్లెలు, ఇది ఇప్పుడే చిగురు పెట్టి మళ్ళీ చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి ఇవన్నీ. ఇదిగో అక్కడ ఒక పువ్వు, ఇంకా చెట్టు మొత్తం ఖాళీగానే ఉంది. చెట్టు అంతా ఖాళీగానే ఉందండి. ఇంకా ఇప్పుడే చిగురు వచ్చింది. ఇది ఇక్కడ మటుకు ఉండి ఈ నాలుగు పూలు ఉన్నాయి. ఈ నాలుగు పూలు, అక్కడ ఒక పువ్వు ఉంది. ఇంకంతే, చెట్టు అంతా ఖాళీగానే ఉందండి. ఇక్కడ కనకాంబరాలు చెట్టు కింద ఇత్తనాలు పడి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి. ఈ మామిడి మొక్క మటుకు బ్రతికించలేకపోతున్నాం. ఇంతకుముందు నాలుగు చెట్లు వేసామండి మామిడి చెట్లు. ఇద్దరు మనుషులు ఎత్తు పెరిగి కూడా ఊరక ఎండిపోతున్నాయి. ఆ చెట్టు మామిడి చెట్టు మటుకు బతకట్లేదు ఇక్కడ. ఇది చాలా పెద్ద చెట్టే, ఎత్తుగా ఉన్నదిగో. ఎండిపోయేసరికి ఎరగదీసేసాము. అది ఉంది, అది కూడా ఉంటుందని నమ్మకం లేదు. మామిడి చెట్టు మటుకు బతికించలేకపోతున్నాం. ఏ చెట్టు అయినా బతికిస్తున్నాం కానీ మామిడి చెట్టు బతికించలేకపోతున్నాం. ఈరోజు ఈ పూలు కోసుకున్నాము, ఈ తోటకూర కోసుకొని వెళ్తున్నామండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.